మల్బరీస్. మల్బరీస్ అండి మళ్ళా వచ్చేసింది. మల్బరీ తోటే ఉన్నట్టుంది నాకు. పైన చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఎందుకంటే నేను ఇప్పుడు కొత్తగా ఇప్పుడు అందరికీ న్యూగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళందరికైతే నేను ఒక విషయం చెప్తున్నాను కదా, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. టెర్రస్ మీద ఏ మొక్కలు పెంచుకోవచ్చు అనేది నేనైతే టాపిక్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఎందుకంటే కొత్తగా గార్డెన్ చేసేవాళ్ళు మనకి టెర్రస్ మీద పెట్టిన వెంటనే ఒక సిక్స్ మంత్స్లో కనుక మనకు ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకోగలిగితే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. లేదనుకోండి ఈ చిన్న చిన్న వాటిలో పెంచడం రాక ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసేసుకొని ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా తిడతారు, ఇన్ని డబ్బులు మీరు ఖర్చు పెడుతున్నారని, డాబా పాడవుతుందని తిడతారు. ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అయితే అవన్నీ రాకుండా ఉండాలంటే మనకి మనం పెట్టిన మొక్కలకి కాయలు వస్తూ ఉంటే ఎవ్వరు ఏమి మాట్లాడరండి. ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్ కూడా కాబట్టి అందుకోసం అనేసి నేనైతే ఈ ఇది ఈ వీడియో చేయాలని నేను డిసైడ్ అయ్యాను. సంవత్సరం మొత్తం కాయలు ఇచ్చే మొక్కలను సెలెక్ట్ చేసుకొని మనం టెర్రస్ మీద కనుక నాటుకుంటే హ్యాపీగా టెర్రస్ మీదకి వచ్చినప్పుడు మంచిగా ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకొని తినేసేయచ్చు. నా ఉద్దేశం అయితే అది. అందుకోసమని నేను ఎక్కువ ఫ్రూట్స్ని నేను లైక్ చేస్తాను. ఎందుకంటే ఎన్ని మొక్కలు ఫ్లవర్స్ పెట్టినా వెజిటేబుల్స్ పెట్టినా అవి వెంటనే తినడానికి ఉండదు కాబట్టి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అదే ఫ్రూట్ అనుకోండి, ఇలా వచ్చినప్పుడు ఇక్కడ చూసారా పండిపోయినాయి, కోసేసుకొని తినేసేయచ్చు. అలాగే ఎవరన్నా వచ్చినా కూడా ఇవ్వచ్చు. అందుకోసం అనేసి నేనైతే ఇదే సెలెక్ట్ చేసుకున్నాను. చూసారా మల్బరీ పండిపోయింది, సూపర్ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అయితే అందుకోసం అనేసి నేనైతే ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. రెగ్యులర్గా అయితే నేను ఇలాంటి వీడియోసే పెడతాను. సంవత్సరం పొడవునా మనకి కాయలు ఇచ్చే చెట్లని నేను టెర్రస్ మీద దాదాపుగా పెంచుకుంటున్నాను. అదేంటి ఎలా అని ప్రతిరోజు ఒక వీడియోలో మీకు వస్తుంది. ఇది చూసారా మల్బరీ, ఈ చెట్టు నిండా చూసారు కదా నేను ఎంత కాపు వస్తుందో దీనికి చూపించాను కదా మీకు. ప్రతిదీ ప్రతి కొమ్మ నేను మీకు చూపించాను చూడండి. మీతో మాట్లాడతాను ఇప్పుడు ప్రతి కొమ్మని నేను మీకు చూపించాను. ఇక్కడ చూసారు అసలు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, చూడండి అసలు. ఇదిగోండి, నేనైతే ఈ మొక్కలు ఎక్కువైపోయి వీటికి ఆకు తీయటానికి కూడా కుదరలేదండి నాకు. అయితే ఈ సమ్మర్ కదా, ఆకులు మొత్తం ఎండిపోయి వాటంతటికవే రాలిపోవటం వల్ల కొత్త చిగులు వచ్చేసి ఈ కాపు అయితే వచ్చింది. ఈ చెట్టు ఎలా ఉంది కదా. నెక్స్ట్ చూసారా ఎన్ని ఉన్నాయో చూడండి అసలు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఈ మల్బరీస్ని హార్వెస్ట్ చేయటం ఇక్కడైతే చూడండి ఏంటో పురుగులు ఇవి. ఈ మల్బరీస్ని హార్వెస్ట్ చేయటానికి కూడా అస్సలు అవ్వదండి. అన్ని ఫ్రూట్స్ వచ్చేసేస్తున్నాయి. చూసారా ఎన్ని వచ్చినాయో? ప్రతి కొమ్మకి ప్రతి కొమ్మకి ఇరగబడిపోతున్నాయి. ఈ ఒక్క ఇది ఒక కొమ్మ నాటుకుంటే మన చక్కగా సంవత్సరం పొడవునా కాయలు వస్తాయండి. ఇంకా మనం వీటి కోసం బయట మార్కెట్లో కొనాల్సిన పని లేదు. ఏంటంటే రీసెంట్గా ఇప్పుడు ఇవి మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, కానీ చాలా ఎక్కువ రేటు చెప్తున్నారు. చూసారా మనం ఎంత ఈజీగా ఈ మొక్కను పెంచుకోవచ్చో కదా, బయట మార్కెట్లో కొనాల్సిన పనే లేదు. చాలామంది అయితే ఈ రెడ్గా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకొని తినేసేస్తున్నారు. ఎందుకంటే పులుపు ఇష్టపడేవాళ్ళు ఇప్పుడు కట్ చేసుకొని తినొచ్చండి. స్వీట్నెస్ కావాలనుకునే వాళ్ళు బ్లాక్ అయిన తర్వాత కట్ చేసుకోవచ్చు. చూసారుగా ఈ చెట్టు కూడా ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ మల్బరీస్ ఏంటంటే కొమ్మలు బతుకుతాయి కాబట్టి ఒక సంవత్సరం సంవత్సరం మనం కొన్ని కొమ్మలు కట్ చేసుకొని చాలా మొక్కలు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఒక మోపు కట్ చేసినట్టు కట్ చేసి నేను సిటీసీ మీట్లో ఇస్తానండి. ఇది వచ్చేసి సెకండ్ అన్నట్టు మర్చిపోయాను. ఇది నేను కొమ్మ ద్వారా పెట్టిన మొక్క అండి. చూసారా ఇదంతా ఇది కొమ్మ ద్వారా. ఇదిగోండి ఈ మొక్క, ఈ మొక్క నుంచి పెట్టిన కొమ్మ వల్ల ఈ కాయలు వస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది బేబీ ప్లాంట్. బేబీ ప్లాంట్ కూడా చూసారా ఎన్ని కాయలు వస్తున్నాయో, సూపర్ కదా. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు చాలామంది మాకు ఇవ్వు మాకు ఇవ్వు అని అడుగుతారు. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో అసలు. బేబీ ప్లాంట్ ఇది. ఇది వచ్చేసి మదర్ ప్లాంట్. నాకు రెండు నేను స్టార్టింగ్లో రెండు మొక్కలు తెచ్చుకున్నానండి. ఈ దీని నుంచి అయితే నేను ఎక్కువ కొమ్మలు హార్వెస్ట్ చేసి చాలా మందికి ఇస్తాను. ప్రూనింగ్ ఎక్కువ చేస్తాను ఈ చెట్టుని. ఈసారి బాగా హార్డ్ ప్రూనింగ్ చేస్తానండి, ఎందుకంటే బాగా దీనికి కూడా కాపు విపరీతంగా వచ్చేసేస్తుంది. కాపు ఇంత రావటం వల్ల ఏంటంటే సైజ్ తగ్గుతుంది. అది కాక ఇప్పుడు ఇది సమ్మర్ కాబట్టి ఇప్పుడు సైజ్ కొంచెం తక్కువే ఉంటుంది. వర్షాలు పడిన వెంటనే సైజ్ అయితే విపరీతంగా మారిపోయిద్దండి, అదేంటో కానీ. సూపర్ కదా, చూడండి ఎలా ఉంది అసలు. ఇక్కడ చూసారా, ఇది రెడ్గా అయిపోతుందా, ఇది పంటకు రెడీ అయిపోయింది, ఇది రెడీ అవుతా ఉంది. ఇక్కడ చూడండి కొత్త మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇది మల్బరీ అంటేనే ఇది ఆకు రాలిపోవడం, అక్కడ కొత్త చిగుర్లు రావడం. ఇదిగోండి <laughs> చూడండి, ఇంకెప్పుడు అంటే ఎప్పుడు ఇయర్ మొత్తం ఫ్రూటింగ్ ఉంటుంది అనమాట దీనికి. అందుకోసం అనేసి ఇలాంటి మొక్క నేను సజెస్ట్ చేస్తాను. ఖచ్చితంగా మీకు మల్బరీ కనుక దొరికితే ఖచ్చితంగా ఒక స్టెమ్ అయినా పెట్టేసుకోండి. ఎందుకంటే ఇది ఈ పంట అయిపోయిన తర్వాత నేను దీన్ని హార్డ్ ప్రూన్ చేస్తాను కాబట్టి మీరు ఎవరికైనా కావాలంటే నన్ను నా దగ్గర కూడా అడగండి, నేను మీకు ఇస్తాను. అలాగే ఇప్పుడు నేను చూసా చూపించాను కదా మల్బరీ, ఒక తోటలా ఉంది నాకు. చూడండి ఇక్కడ నుంచి చేస్తాను.
రెడ్ రెడ్గా గ్రీన్ గ్రీన్గా భలే ఉంది కదా. అయితే ఇది ఒక వెరైటీ. ఇంకొక వెరైటీ చూపిస్తాను నేను ఇప్పుడు. అది ఇటు అటువైపు ఉంది, చూపిస్తాను. ఒకసారి అటు లుక్ వేసుకోండి. పొలాల్లో పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో, క్రికెట్ ఆడుతున్నారు. గోల గోల మొత్తం. పాపం స్కూల్ స్టార్ట్ అయితే ఇంక వాళ్ళకి మళ్ళా టైం ఉండదు కాబట్టి ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇదొక అద్భుతమైన చెట్టు అని చెప్పాలి. మల్బరీలో ఇది వైట్ వైట్ అండి ఇది. నిజంగా ఎంత టేస్ట్ ఉంటుందండి ఈ ఫ్రూట్. నిజంగా ఈ ఫ్రూట్ తిన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ మొక్క పెట్టుకోవాలనుకుంటారు. కానీ నేను చాలామందికి ఇస్తున్నాను, మరి ఇదేంటో బతికించుకోవడం జా రావటం లేదు నాకు కూడా. ఎందుకంటే నేను కూడా పెట్టాను కానీ కొత్త చిగురులు వస్తున్నాయి, ఎండిపోతుంది. చూద్దాం ఎలాగో మరి ఇది. చూడండి చెట్టుకు కూడా ఎంత కాపు వచ్చిందో. దీనికి అసలు ఇది వైట్ అయినా బ్లాక్ అయినా కూడా ఎప్పుడు వస్తుందండి. పంట రాకపోవటం అనేది అయితే ఏమి లేదు. దీనికి కూడా అంతే, నేను ఆకు దుయ్యలేదు, అదే ఎండిపోయింది, రాలిపోయింది. కొత్త చిగురులు వచ్చేస్తే కాయలు చూడండి ఎలా వచ్చేసాయి. ఈ చెట్ల లక్షణం ఏంటంటే ప్రతి కొమ్మ, ప్రతి చిగురులో నుంచి ఆకుల కంటే ముందు కాయలు వస్తాయండి. అది చూసినప్పుడైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది అసలు. ఇది చూసారా, ఇక్కడ ఎన్ని ఆకులు ఉన్నాయో చూడండి, ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. <laughs> చూడండి అసలు గార్డెన్ ప్రేమికులకి ఇలాంటి మొక్కలు చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు చెప్పలేం. అయితే నేనైతే ఈ చెట్టుకి ఇక్కడ చూడండి ఒక గుత్తి, ఈ చెట్టుకి నేను ఒక నామకరణం చేశాను. ఈ అంటే ఈ ఫ్రూట్కి హనీ ఫ్రూట్ అని నేను పేరు పెట్టానండి. వైట్ మల్బరీ మామూలుగా అయితే నేనైతే హనీ ఫ్రూట్ అని పెట్టాను. ఎందుకంటే దీని ఫ్రూట్ టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఇది ఇంత చిన్నగా ఉంది కదా, పంటకు వచ్చిన వెంటనే బాగా లావ్ అయిపోయిద్దండి. లావ్ అయిపోయి పొడవుగా వచ్చేసేస్తుంది. నేను ఒక మార్నింగే ఒక ఒక్క కాయ అయితే హార్వెస్ట్ చేశాను. అది మా వారికి పెట్టాను. ఇదిగోండి ఇక్కడ బుడ్డిది ఉంది ఇంకోటి, ఇది ఈ కలర్కి వస్తుంది. చూసారుగా, బా ఎంత బాగుందో. ఆ చిన్న ముక్క తిన్నాను నేను, ఎంత బాగుందో. ఇది చూసారా, ఇదిగోండి ఇన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడ ఉందా మళ్ళీ ఇదిగో చూసారా, ఇది ఓపెన్ అవుతుంది చూడండి. ఈ నోడు ఓపెన్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ నుంచి కూడా మళ్ళీ ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కొత్త చిగుర్లు అనమాట. కొత్త చిగుర్లు రావడానికి ఇవన్నీ ఓపెన్ అవుతున్నాయి. వర్షం పడింది కదా, ఇక వెంటనే మళ్ళీ అక్కడ నుంచి కొత్త కొమ్మలు స్టార్ట్ అయిపోయి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సూపర్ కదా, ఎలా ఉన్నాయి నా మల్బరీ ప్లాంట్స్. ఇయర్ మొత్తం ఫ్రూటింగ్ రావాల్సిన మొక్కల్లో సెకండ్ మొక్క ఇది. ఫస్ట్ మొక్క దానమ్మ, సెకండ్ మొక్క మల్బరీ. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.